హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఇంట్లోనే టేస్టీగా మటన్తో దాల్చా ఎలా చేయాలో చూసేసేయండి. మనం మటన్ దాల్చా అనగానే ఎక్కువగా ముస్లిం ఫంక్షన్స్లలో అలా చూస్తుంటాం కదా, మరి ఇంట్లోనే ఈజీగా మటన్తో దాల్చా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, కంపల్సరీగా ట్రై చేయండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ చిన్న సైజు గ్లాస్తో ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాస్ కందిపప్పునైతే తీసుకొని కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను అనమాట. పప్పు అనేది ఎక్కువసేపు నానబెట్టడం వల్ల ఈజీగా ఉడుకుతుంది. అలాగే దాల్చా అనగానే సొరకాయ ఉండాల్సిందే కదా. చిన్న సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి పక్క పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర. అలాగే పప్పు చూసారా మంచిగా నానిపోయింది. చింతపండు కూడా కడిగి నానబెట్టి పక్కకు పెట్టాను. ఇక్కడ మటన్ దాల్చా చేయడం కోసం నేనైతే లేతగా ఉన్న మటన్ అయితే కడిగి పక్కకు పెట్టాను. అలాగే మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, కాసింత పసుపు అయితే తీసుకున్నాను. స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిగడ్డలు కూడా ఈ ఆయిల్లో అయితే వేసేసాను. ఉల్లిగడ్డలు కాస్త నూనెలో మగ్గిన తర్వాత 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కాస్త నూనెలో వేగిన తర్వాత మనం ముందుగానే కడిగి పక్క పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఈ మటన్ అయితే ఈ ఆయిల్లో వేసుకొని నీరు అనేది పోయే వరకు కాస్త నూనెలో మగ్గించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. వీడియోలో అయితే స్కిప్ అయింది. మనం తీసుకున్న ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు అన్నీ వేసేసుకొని ఈ ముక్కలకు పట్టే వరకు ఒక 2 నిమిషాలు సిమ్లో అయితే ఉంచుకోవాలన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు నూనెలో మగ్గితే మనకైతే ఉప్పు కారం అనేది ముక్కకైతే పడుతుంది కదా. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ అయితే నేను తీసుకున్నాను అనమాట. 2 గ్లాసుల వాటర్ వేసి కుక్కర్లో హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను అనమాట. నేను తీసుకున్న మటన్ అయితే లేతగా ఉంది కాబట్టి తొందరగానే ఉడికిందనమాట. హై ఫ్లేమ్లో 3 విజిల్ వచ్చే వరకు అయితే నేను ఉడికించుకున్నాను. ఇక్కడైతే చూసారా, మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది. మటన్ కాస్త ముదురుగా ఉంది అనుకుంటే ఇంకొక 2 విజిల్స్ అయితే ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే 3 విజిల్లకే నాకైతే మటన్ అనేది ఉడికింది. ఇప్పుడు ఈ మటన్లో మనం ముందుగానే కడిగి పక్క పెట్టుకుని నానబెట్టిన పప్పు ఉంది కదా, ఆ పప్పుని మనం ఈ మటన్లో వేసుకోవాలి.
కాస్త నీటిని కూడా వేసి మీడియం ఫ్లేమ్పై ఒక 3 విజిల్లు వచ్చే వరకు మనం మళ్ళీ ఉడికించుకోవాలి. ఆల్రెడీ పప్పు నానబెట్టే ఉంది కనుక తొందరగానే ఉడికిపోతుంది. చూసారా, ఇక్కడ పప్పు అయితే చాలా మంచిగా ఉడికింది. మనం పప్పు గుత్తి లాంటిది పెట్టి మాత్రం పప్పుని రుబ్బవద్దు, ఎందుకంటే మటన్ ముక్కలన్నీ ముక్కలు ముక్కలుగా అయిపోతుంటాయి అన్నమాట. ఇలా గరిటెతో అటు ఇటు అనుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం పప్పు నానబెట్టాం కాబట్టి పప్పు అనేది తొందరగానే స్మాష్ అవుతుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని పక్కకు పెట్టి మనం స్టవ్ పై మరో గిన్నె అనేది పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం హోల్ గరం మసాలా, అలాగే చిన్న సైజు ఉల్లిగడ్డలు ఉన్నాయి కదా అవి, ఒక 2 పచ్చిమిర్చి, అల్లం వెల్లిగడ్డ పేస్టు, కాస్త పసుపు వేసుకొని ఇవి కాస్త నూనెలో మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ సొరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో అయితే వేసుకొని ఒక 2 నిమిషాల పాటు నూనెలో అయితే మగ్గించుకోవాలి. ఇలా నూనెలో మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ మటన్లో ఉప్పు కారం అయితే వేసాం కదా, ఇక్కడ కూడా చూసి వేసుకోవాలన్నమాట. కొంచెం ముక్కలకి టేస్ట్ వచ్చేలా కొంచెం కారం కొంచెం ఉప్పు అయితే నేను వేసుకున్నాను. మనం కడిగి నానబెట్టిన చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జును కూడా ఈ ముక్కల్లో వేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ చింతపండు గుజ్జులో ఒక 2 నిమిషాల పాటు ఈ సొరకాయ ముక్కలు అనేది ఉడకడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందన్నమాట ముక్కకి. ఇప్పుడు చూసారా, ఇలా ఉడికే టైంలో మనం ఉడికించి పెట్టుకున్న పప్పు మటన్ ఉంది కదా, అది మనం సొరకాయ ముక్కల్లో వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్ళని కూడా కలుపుకోవాలి. అనుకోవచ్చు పప్పు మటన్ వేరువేరుగా ఉడికించుకోవచ్చు కదా అని, అలా ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అనేది ఉండదన్నమాట. మనకు మటన్లోనే పప్పు అనేది ఉడకడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, ఇది ఎక్కువసేపు కూడా పట్టదనమాట. మనం పప్పు అనేది సొరకాయ ముక్కల్లో వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకే మనకు పప్పు అనేది ఇలా మసులుతుంది. మీడియం ఫ్లేమ్పై మరో 5 నిమిషాలు ఉంచుకొని పైనుంచి చివరిగా కొత్తిమీర వేసుకుంటే మన మటన్ దాల్చా అయితే రెడీ అవుతుంది. లాస్ట్లో అయితే ఉప్పు అనేది టేస్ట్ చూసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కంపల్సరీగా ఇంట్లో అయితే ట్రై చేయండి.